ఒక రెండు గంటల సేపు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రము భగవంతుడు అవతారం అది. ఆ హరినామం చేయటం వల్ల మనలో కలిదోషాలన్నీ కూడా శాశ్వతంగా పోతాయి. ఆ హరినామమే శ్రీకృష్ణుడు అవతారము. అందువల్ల మా మనం ఏం చేయాలంటే మిగతా మిగతా వ్రతాలు చేయలేకపోయినా పర్వాలా, అష్టకాలు చదవలేకపోయినా పర్వాలా, యజ్ఞాలు చేయలేకపోయినా పర్వాలా, తపస్సులు చేయలేకపోయినా పర్వాలా, ఎవరు భోజనాలు పెట్టకపోయినా పర్వాలా, అన్నదానాలు చేయలేకపోయినా పర్వాలా, హరినామం మాత్రం చేయకపోతే మనకి ఈ ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల, ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాల నుంచి కానీ ఈ జనన మరణ చక్రాన్ని కానీ మనం ఎప్పటికీ తప్పుకోలేము. ఎందుకంటే ఈ యుగంలో కలియుగంలో భగవంతుడు హరినామ రూపంలో అవతరించి ఉన్నాడు. దాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే ఇరవై రెండో గురువుగా గురు శిష్య పరంపరలో మధ్వా సాంప్రదాయంలో శ్రీకృష్ణుడు, బ్రహ్మదేవుడు, నారదుల వారు, వ్యాసదేవుడు, మధ్వాచార్య, నరహరి, అక్షోభ్యుడు, జయతీర్థుడు, జ్ఞానసింధి, దయానిధి ఇట్లా గురు శిష్య పరంపరలో ఇరవై రెండో గురువుగా చైతన్య మహాప్రభు కృష్ణుడు అవతరించి పశ్చిమ బెంగాల్ మొన్న వచ్చారు వచ్చారు స్వామీజీలు. అక్కడ ఆయన అవతరించి హరినామం ప్రచారం చేసి మళ్ళా ఆ శ్రీకృష్ణుడు ఆయన విగ్రహ రూపంలో మళ్ళీ వెళ్ళిపోతాడు ఆయన. అందువల్ల ఇది స్వయంగా భగవంతుడు ఉపదేశం చేశాడు. దీనికి సంపూర్ణ రిజల్ట్ ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైంది, చాలా తేలికైంది, అందరూ పాటించడానికి అనుకూలమైంది హరినామం అనేది. హరినామం జరుగుతూ చేయటం వల్ల ఎన్ని మహాత్యాలు ఉన్నాయి అనేది తర్వాత వచ్చే వారం కొన్ని తెలుసుకుందాం. హరే కృష్ణ. ఈ రోజున గుర్తుపెట్టుకోండి, ఆ మనకి ఇప్పుడు ఈ మధ్య కాలంలో జరిగిన ఈ హరినామ సంకీర్తన వల్ల ఎంత మార్పు వచ్చిందంటే ఆ పాశ్చాత్యులందరూ కూడా మన సాంప్రదాయాలు అనుసరిస్తూ వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా, ఎందుకంటే మన సాంప్రదాయం మన ఆహారం ఎందుకు ఆచరించాలంటే ఈశోపనిషత్తులో ఏమంటుంది, ఈశోపనిషత్తులో ఒక ఎలుకబంటి ఉంది, ఇది పశువు ఉంది. పశువు ఏం చేయాలంటే గడ్డి తింటే ఆరోగ్యం దానికి. పశువులు గడ్డి తింటే ఆరోగ్యం, పక్షులు గింజలు తింటే ఆరోగ్యం, పులి మాంసం తింటే ఆరోగ్యం. మనం ఏం తినాలి? మనం సాత్విక ఆహారం తినాలి, శాకాహారం తినాలి. పళ్ళు, పాలు, కూరగాయలు, ధాన్యం అవి తీసుకోవాలి. అప్పుడేమైందంటే మన ఆయుష్ పెరిగిద్ది, జ్ఞానం వచ్చింది. అప్పుడు ఏంటంటే పాపకర్మ అంటుకోదు. ఆ ఆ విధంగా మనకి ఈశోపనిషత్తులో చెప్పిన విధంగా మనం ఆహారాన్ని కానీ తీసుకుంటే మనిషికి ఏ విధమైన జబ్బులు రావు, వ్యాధులు రావు. అట్లా కాకుండా మనము నానా రకాల ఆహారాలు తీసుకుని ఉల్లిపాయలు ఉల్లిపాయలు అవి కూడా తీసుకోకూడదు. అది కూడా దానిలో తమోగుణం ఉంది. అంటే అది మామూలుగా నీసు కాకపోయినా దానిలో తమోగుణం ఉంది. ఉల్లిపాయ ఉల్లిపాయ అనేది అది క్రోధం, పగ, ప్రతీకారం దాని యొక్క లక్షణం అది. ఆ ప కోపం, పగ, ప్రతీకారం ఉంటే మనం భక్తులు కావలేము. భగవన్నామం చేసినా దాన్ని శక్తిని పొందలేము మనం. అందుకనే మనకి భక్తి చేసేటప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు లేకుండా ఉండాలంటారు. అయితే ఇవన్నీ కూడా మనకి ఫస్ట్గా నుంచి ఉన్నాయి కాబట్టి ఉన్నాయి, అందరికీ ఉంటాయి, అలవాట్ల ప్రకారం ఉంటారు కనుక మనం రోజు హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గానే అవి మనం తినము, తాకం. ఇప్పుడు మేము పల్లెటూరులో చెప్తూ ఉంటాం, వాళ్ళందరూ చాలామంది రకరకాల కులాలు ఉంటారు. కొంతమంది మాంసభక్షులు, రకరకాల కులాలు ఉంటారు, చాలా తక్కువ జాతి కులాల వాళ్ళు కూడా ఉంటారు. అయితే వాళ్ళు కూడా హరే కృష్ణ మంత్రం చేసి శాశ్వతంగా దానికి సంబంధించిన మాంసాహారం శాశ్వతంగా మానేస్తారు. ఒక మొత్తు పానీయం చేసించాడు శాశ్వతంగా మానేస్తాడు. అట్లాగే చాలా పవిత్రంగా భగవంతుని ప్రతిరోజు సేవ చేస్తూ జపం చేస్తూ భగవద్గీత శాస్త్రాలు చదవాలి. ముందు శాస్త్రాలు అసలు చదవాలి, భగవద్గీత చదవాలి, రామాయణం చదవాలి. రామాయణంలో ఏముందో, భాగవతంలో ఏముందో, భగవంతుని యుగయుగాల నుంచి వచ్చిన సనాతనమైన కోట్ల సంవత్సరాల నుంచి వస్తుంది ఈ యుగ- ఈ ధర్మం. ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ నాదిరాజుడు గోవింద సర్వకారణ కారణం. ఆయనే అన్ని కారణాలకు కారణం. ఈ కాలంలో భగవంతుడు హరినామ రూపంలో అవతరించున్నాడు. హరినామం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా అన్ని రకాల పవిత్రమైన లక్షణాలు వస్తాయి. యజ్ఞం చేయటం వల్ల, దానం చేయటం వల్ల, తపస్సు చేయటం వల్ల, అన్నీ ఒకేసారి హరినామం చేయటం వల్ల ఒక్కసారి పొందొచ్చు. అంత మహత్యం ఉంటుంది హరినామం. మనం వచ్చినప్పుడల్లా భాగవతం గురించి, రామాయణం గురించి, భగవద్గీత గురించి ఆ మనకి ప్రభు ఆయన చైర్మన్ గారు మనకి ఇది ఇస్తా అన్నారు, మైక్ అయి పెడతా అన్నారు. ఈసారి నుంచి మైక్ ద్వారా అందరికి వినపడే విధంగా భగవంతుడి లీలల గురించి, శాస్త్రం గురించి మనం ప్రతిరోజు చర్చిద్దాం. ఒక భగవద్గీతలో భగవంతుడు శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, ఏవం పరంపర ప్రాప్తమేవం రాజఋష్యో విదుహు. నేను ఇది గురు శిష్య పరంపర ద్వారా ఈ భగవద్గీత శాస్త్రాన్ని నేను అందించా. అనాది నుంచి సూర్యదేవుడికి, సూర్యదేవుడు మనువుకి, మానవపిత మనువుకి, మా మనువు ఇక్ష్వాకు మహారాజుకి అందించాడు. ఆ తర్వాత నాస్తికులు రాక్షసులు వచ్చిన వల్ల అది అంతరించింది. మళ్ళా నీకు ఉపదేశం చేస్తున్నా. ఈ భగవద్గీత ద్వారా నువ్వు రాజ్యం పరిపాలించాలి. లేకపోతే నువ్వు స్వ- ఏ టైంలో ఏ యజ్ఞం చేయాలి, ఏ టైంలో ఏ వ్రతం చేయాలి, ఏ శ్లోకం చదవాలి, భగవంతుడు ఎవరో వాటి గురించి తెలుసుకోవాలి. ఆహారం అంటే యజ్ఞము, భగవంతుడు జీవాత్మ, ప్రకృతి, శరీరము, గుణాలు, అవన్నిటి గురించి మొత్తం భగవంతుడు ఆ శాస్త్రం ద్వారా మనం జీవించే విధానము, తర్వాత మనం సుఖపడే విధానము, అవన్నీ కూడా సుఖదుఖాలు అయ్యింది సమబుద్ధితో ఉంటాము. సుఖదుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పాండవుల్లాగా మనం సమబుద్ధితో జీవించాలి, భగవంతుడి శరణాగతి అయి ఉండాలి. పాండవులకు చాలా విపత్తులు వచ్చినాయి, ఎన్నో రకాల విపత్తులు వచ్చినా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా భగవంతుడు కృష్ణుడే భగవంతుడు అనుకున్నారు, కానీ వేరే రకంగా పోవాలనుకోవాలి. ఆ రక్షించిన ఆయన, పోషించిన ఆయనే, ఆయనే సమర్థుడని. ఎప్పుడు భక్తులకు అన్యాయం చేయడు భగవంతుడు. ఆ క్షణంలో అయినా సరే వచ్చి రక్షిస్తాడు. ఆ క్షణంలో ఆయన వెంటనే ఇప్పుడు రామదాస్కి జైల్లో పెట్టినప్పుడు ఈ మధ్య కాలంలో మనకు మనకి ఈ మధ్య కాలంలో రామదాస్కి జైలు జైల్లో పెట్టినప్పుడు నవాబు గోల్కొండలో హైదరాబాద్లో ఆ భగవంతుడు వచ్చి ఆ రామదాసు శిష్యులు అని చెప్పాడు. రామదాసు యొక్క శిష్యులు అంటే భగవంతుడు భక్తులు కూడా శిష్యులు అవుతారు. ఆపదలో ఉంటే భగవంతుడు నిరంతరం పూజించే భక్తులకి, ఆయన మీద విశ్వాసం ఉండే భక్తులకి భగవంతుడు భగవంతుడే దాసుడిగా వచ్చి సేవలు చేసుకుంటాడు. అంత దయామయుడు. అందుకనే భగవంతుడిని మనం పూజ చేస్తూ ఉండాలి. భగవంతుడు రామచంద్రుడిగా శ్రీకృష్ణుడిగా వచ్చాడు. కలియుగంలో భగవంతుడు ఎవరంటే హరినామ రూపంలో అవతరించాడు. కలికాలే నామరూపే కృష్ణావతారం. ఆ హరిర్నామ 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 ఇవ కేవలం నాస్తేవ నాస్తేవ కలియుగే గతిర్నిద గతిర్నిద. అంటే మనం రోజు హరినామం చేస్తుంటే శ్రీకృష్ణుడు మన అమ్మటే ఉంటాడు. అక్కడ బృందావనంలో ద్వా బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలు గోపబాలుని ఏ విధంగా నిరంతరం రక్షించాడో, అట్లాగే ఆ ఎన్ని విపత్తులు వచ్చినా ఎంత రాక్షసులు వచ్చినా వాళ్ళని ఎట్లా రక్షించాడో, పాండవులను ఎట్లా రక్షించాడో, హరినామం చేస్తే భగవంతుడు మన అట్లా రక్షిస్తాడు. హరినామం చేయటం వల్ల మనకి పూర్వజన్మ ఉన్న పాపాలన్నీ పోతాయి. పాపాలంటే ఏంటంటే కలియుగ ప్రభావం వల్ల మనకి నాలుగు రకాల పాప దోషాలు అంటుతాయి. ఆ మాంసభక్షం చేస్తారు. ఉన్నత కుటుంబంలో పుట్టిన మాంసభక్షానికి అలవాటు పడుతూ ఉంటారు. తర్వాత జూదం ఆడుతూ ఉంటారు, మత్తు పానీయాలు తాగు. జూదం అంటే ప్యాకెట్ ఆడాలనే కాదు, బెట్లు కడతా ఉంటారు, టీవీల్లో బెట్లు కడతా ఉంటారు, టీవీల్లో కూడా చిత్ర విచిత్రమైన పందాలు వేస్తూ ఉంటారు. అవన్నీ కూడా జూదంతో సంబంధించినవి. అట్లాగే జూదం ఆడటము, మత్తు పానీయాలు తాగటం, మత్తు పానీయాలకు డ్రగ్స్కి అలవాటు అయిపోయి మానసికంగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ అవచేయటం, తర్వాత హీనంగా జీవించటము, అందరూ అందరితో బాధలు పడటం, ఇవన్నీ కూడా భయంకరమైన నాలుగు వ్యసనాలతో కూడుకున్నది. తర్వాత స్త్రీ పురుషులు కమ స్త్రీ పురుషులు సాంప్రదాయబద్ధమైన జీవనం గడపలేరట కలియుగంలో. ఒకసారి అక్రమ మార్గంలో పోతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా భగవన్నామం చేయటం వల్ల ఇంద్రియాలని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే భయంకరమైన వ్యసనాలు కూడా రక్షించుకోలేకపోయే వ్యక్తులు కూడా ఓన్లీ సులువుగా తేలిగ్గా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మంత్రం చేయటం వల్ల జీవితంలో ఎన్నో సంవత్సరాల మట్టి ఉన్న దుర్వ్యసనాలు శాశ్వతంగా పోతాయి. శాశ్వతంగా పోయి ఏమవుతుందంటే ఇంకా జన్మలో అలాంటి వాటికి పోడు. ఇప్పుడు పాశ్చాత్యులు ఉన్నారు ఉదాహరణకి, వాళ్ళు మన మనకి సంబంధించిన వ్యక్తులు కాదు, తర్వాత మన శాస్త్రాలు తెలియదు వాళ్ళకి, మన నాగరికత తెలియదు, తర్వాత మన మన గురించి వాళ్ళకి ఏ విధమైన సాంప్రదాయాలు కూడా తెలియదు. అయినా సరే వాళ్ళు ఆ అవునా కాదని వాళ్ళు చదువుకున్న వ్యక్తులు అందరూ వాళ్ళు అవునా కాదని చేసి చూద్దామని అందరూ కూడా జపం మహామంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే మంత్రం చేసిన తర్వాత నెల రోజులకి అన్ని అన్ని రకాల దుర్వ్యసనాలను శాశ్వతంగా మానేసి అప్పటి నుంచి ఎప్పుడైతే మనకి ఇవన్నీ పోయినాయో మళ్ళీ మధ్యలో ఇవన్నీ పోతున్నాయో ఎప్పుడైతే పోయినాయో మనకి మనం పరమహంసలు అవుతాం. అప్పుడు బ్రాహ్మణ తత్వం వచ్చింది మనలోకి, సాధు లక్షణాలు వస్తాయి. అప్పటికి భగవద్గీత చదువుతూ వస్తుంది. హరినామం చేయటం వల్ల మనకి భయంకరమైన ఈ దుర్వ్యసనాలు, ఈ భయంకరమైన మాయ నశించిన తర్వాత మనలో దేవతా లక్షణాలు వస్తాయి. భగవద్గీతలో భగవంతుడు ఏమన్నాడు? నా గురించి తెలుసుకోవటం వల్ల సతతం కీర్తయంతం, ఆ భగవంతుని కీర్తించడం వల్ల అనన్య చింతయంతో మా భగవంతుని చింతించడం వల్ల అతనికి దేవతా లక్షణాలు వస్తాయి, పవిత్ర లక్షణాలు వస్తాయి. ఏ విధమైన పవిత్ర లక్షణాలు వస్తాయి? అందరూ కూడా చాలా అద్భుతంగా వస్త్రాహారం ధరించడం కానీ, చెవులు లోలాకులు ధరించడం, కళ్ళ కళ్ళ కాటుకు పెట్టుకోవటం, తిలకం దిద్దుకోవటం, చాలా పవిత్రంగా నేత చీరలు, మన కాటన్ చీరలు ధరించడం, ఆ డిస్కో చీరలు ఏమి ధరించరు వాళ్ళు. నేత చీరలు ధరించి మన సాం భారత నాగరిక భారతదేశంలో ఉన్న నూలుకు సంబంధించిన వస్త్రాలు ధరించి ఎంతో తేజవంతంగా హంసల్లాగా కీర్తన చేస్తూ నృత్యం చేస్తూ ఆడవాళ్ళ ఆడవాళ్ళు కానీ వేరే మగవాళ్ళ మగవాళ్ళగా సపరేట్గా ఉంటూ వాళ్ళు మంచి మంచి ప్రసాదాలు, మన పళ్ళు, పాలు, కూరగాయలు వీటికి సంబంధించినవి వండుతూ ఏ విధమైన మాంసాహారానికి సంబంధించింది వండకుండా వాళ్ళు భగవద్గీత భాగవతాన్ని బాగా పఠనం చేస్తూ, శాస్త్రాలు మనకి అసలు భాగవతంలో ఏముందో తెలియదు, రామాయణంలో ఏముందో తెలియదు, మన గ్రంథాలు ఎవరు ఇళ్లలో చదవటంలా, ఎవరు ఎవరి పిల్లలకి నేర్పటంలా. పాశ్చాత్యులు చిన్నప్పటి నుంచే వాళ్ళ పిల్లలకి పద్నాలుగు సంవత్సరాల వాళ్ళ మత గ్రంథాలు నేర్పుతారు. కానీ మనోళ్ళు ఎవరు కూడా ఆ శాస్త్రాల గురించి నేర్పటంలా. ఒకవేళ నేర్పాలనుకున్నా కానీ ఇది ఏదో మతానికి సంబంధించిన స్కూల్ అని ఆ టీచర్ని దండిస్తున్నారు. అంటే వీళ్ళు రాజులు ఋషులుగా లేరు, అందువల్ల ఇట్లా జరుగుతూ ఉంది. ఆ కనీసం మనమన్నా కొంతవరకు తెలుసుకుని మనమన్నా మన సాంప్రదాయాల్ని, మన ధర్మాల్ని ప్రచారం చేయటం, మన ఆచారాలను ధర్మ ప్రచారం చేయటం, మన శాస్త్రాలను చదివించటం అలవాటు చేయాలి. ఆ భగవద్గీత చదివారనుకో వాళ్ళకి జ్ఞానం వచ్చింది, మంచి జ్ఞానం వచ్చింది. ఎవరో పడితే వాళ్ళకి మోసపోరు. వాళ్ళందరూ కొత్తగా వస్తూ ఉంటారు. ఆ పాప ఎప్పుడన్నా బాధలు వస్తే వచ్చి కొబ్బరి నూనె రుద్దుతూ ఉంటారు. అట్లా వాళ్ళకి వశం అవుతున్నారు, మళ్ళీ సుఖం వచ్చింది దీనివల్ల జరిగిందని అనుకుంటూ ఉంటారు. అందువల్ల సుఖాల దుఃఖాల సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కర్మని నాశనం చేసేది ఒక్కడే, హృషికేశ ఋషికేశ, భగవంతుడు ఒక్కడే కర్మని నాశనం చేస్తాడు. ఏమన్నాడు భగవద్గీతలో? అనన్యా చింతయంతో మాం యోజనా పర్యుపాస్తే తేషామి నిత్యయుక్తానాం యోగక్షేమం వహామ్య. ఆ మన యోగక్షేమాలన్నీ భగవంతుడు చూస్తాడు, తింటా కొంత సౌకర్యాలు ఇస్తానన్నాడు. కుచేలుడి కొన్నాళ్ళ కర్మల బాధ, పూర్వజన్మలో కొన్ని బాధలు వచ్చినా దేవతలు పొందలేని సంపదలు ఇచ్చాడు కుచేలుడికి భగవంతుడు. అట్లాగే భక్తులందరికీ ఇప్పుడు ప్రభుపాద వారు ఇస్కాన్ వ్యవస్థ స్థాపించినప్పుడు ఏం లేదు ఆయనకి. ఇవాళ ప్రపంచంలో కోటాను కోట్లు దేవాలయాలు, తర్వాత ఆశ్రమాలు, గురుకుల పాఠశాలలు ఇవన్నీ వచ్చినాయి. భగవంతుడు ఇచ్చాడు. సహస్రలక్ష్మి శత సంభ్రమ సేవ్యమానం గోవిందం ఆది పురుషం తమహం భజామి. నా దగ్గర లక్షలాది మంది లక్ష్మీదేవులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాకు సేవ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే నా భక్తులు సేవ చేశారో నాకు వాళ్ళకి లక్ష్మీదేవి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసింది అని భగవంతుడు ఆ ఉపదేశం చేశాడు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఈ యుగధరమైన హరినామాన్ని అందరూ కూడా బాగా పఠనం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రాన్ని పఠనం చేస్తూ ఉండాలి.
హరే రామ హరే రామ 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 హరే హరే.
అట్లాగే ఆ పఠనం చేసి చేసిన తర్వాత కొన్నాళ్ళకి మనకేమవుతుందంటే హరినామం చేయటం వల్ల మనలో సాధు లక్షణాలు, మంచి లక్షణాలు వస్తాయి. అయితే మనం సాధువు కాదా అనుకుంటాం, సాధువు అవ్వచ్చు. అయితే మన జీవితం ఏంటంటే పని కోసమే నిమగ్నం అవ్వకూడదు. ఆ ఆహార నిద్ర మైథునం అంటే మూడు రకాల కోరికలు ఉంటాయి. ఆ మూడు రకాల్లోనే జీవించకూడదు. మనం మనం కృష్ణ సహిత కర్మ చేయాలి. మూడు రకాలంటే నిద్రపోవటం, పిల్లలు కంటం, ఆహారం కోసం పనిచేయటం జంతువుల్లో కూడా ఉంటాయి. కానీ మనం ఆ ఒక్క పనే చేయకూడదు. మనం జ్ఞానం తెచ్చుకోవాలి, భక్తి చేయాలి. భక్తి చేస్తే సుఖపడతాం. ఆ జంతువులు సుఖపడలేవు, వాటికి భక్తి రాదు, వాటికి జ్ఞానం లేదు, అవి గ్రహించలేవు. అవి మానవ జన్మ. అందుకనే మానవ జన్మ అత్యుత్తమమైనది. బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ ప్రపద్యంతే. మానవ జన్మ పొందినా కూడా జ్ఞాని అవ్వాలంటే, వాసుదేవుడు భక్తుడు అవ్వాలంటే చాలా జన్మలు పట్టింది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ ప్రపద్యంతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సులభ. అందువల్ల భగవంతుడు భక్తులు అవుతాం అదృష్టవంతులు. ఈ రోజున మీరు అందరూ హరినామం వింటున్నారంటే పూర్వజన్మ సుకృతం ఉంది. ఎంతోమంది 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 భక్తులు ఇక్కడికి వచ్చి ఉంటారు. అట్లాగే భక్తుల యొక్క సేవ జరిగి ఉంటుంది ఇక్కడ. తర్వాత భక్తులు భగవంతుడి కార్యక్రమాన్ని నిస్వార్థంతో చేయమంటే భగవంతుడి యొక్క భక్తులు కానీ భగవంతుడి కథలు కానీ తెలుస్తాయని మనకు భాగవతంలో చెప్పబడింది. అందుకనే బహుజన్మల తర్వాత పిమ్మట తర్వాత ఆ శ్రీకృష్ణుడు భగవానికి సంబంధించిన, భాగవతానికి సంబంధించింది, రామాయణానికి సంబంధించిన, శాస్త్రాలకు సంబంధించిన తెలుసుకోగలుగుతామని భాగవతంలో చెప్తున్నది. అందుకని మీరందరూ కూడా వినేవాళ్ళందరూ, వచ్చేవాళ్ళందరూ భగవంతుడికి సంబంధించి ఈ జ్ఞానాన్ని నేర్చుకున్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ ఈ జన్మలోనే ఇక నుంచి మనకి పాపకర్మల నుంచి వచ్చే దుఃఖాలన్నీ పోతాయి. ఇలాంటి పాపకర్మల్లో మనం చిక్కుకోకుండా మనం మనం రక్షించుకోగలుగుతాం. అట్లాగే అన్ని విపత్తుల నుంచి కూడా భగవంతుడు క్షణంలో వచ్చే ఎంత ప్రమాదం జరుగుతున్నా ఆ ఆ క్షణంలో వచ్చి రక్షిస్తాడు. ఏ విధమైన ప్రమాదం లేకుండా రక్షిస్తాడు. భగవంతుడి మీద సంపూర్ణ భారం వేయాలి. మనం కూడా ఒక గంట రెండు గంటల భగవంతుడి కోసం కోసం పనిచేయాలి. మన శరీరం.